Hi అండి, నమస్తే. Welcome back to my channel village lifestyle. నేను ఈరోజు మీ అందరికీ pesarattu దూదిలాగా మెత్తగా ఉండాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే దీనికోసం నేను ఒక కప్పు పెసలు తీసుకున్నాను. ఒక కప్పు పెసలతో పాటుగా రెండు స్పూన్ల బియ్యం కూడా తీసుకోవాలి. రెండు స్పూన్ల బియ్యం అయితే సరిపోతుందండి, ఎక్కువ వద్దు, అప్పుడు మెత్తగా ఉండవు ఎక్కువ బియ్యం వేసేసుకుంటే. ఈ బియ్యం అనేవి రేషన్ బియ్యం యూజ్ చేయండి, సన్న బియ్యం వేసుకోవద్దు దోశలకు దేనికైనా సరే. దానిలోనే ఒక ఐదారు మెంతులు కూడా యాడ్ చేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టేసుకొని ఉంచండి. నెక్స్ట్ డే మార్నింగ్ తీసి మొత్తం అంతా శుభ్రంగా ఒకసారి కడిగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇవన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోనే ఒక చిన్న అల్లం ముక్క, అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. పచ్చిమిర్చి మీకు కారానికి సరిపడా వేసుకోండి. మేము పచ్చిమిర్చి కారాన్ని బట్టి రెండు లేదా మూడు వేసుకోండి, ఇంకా అంతకంటే అవసరం లేదు. చూడండి, మొత్తం మిక్సీ జార్లో యాడ్ చేసుకున్న తర్వాత మెత్తని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. అలాగే కన్సిస్టెన్సీ కూడా నేను చూపించిన విధంగా చేసుకోండి. మరీ పలుచగా వద్దు, అలానే చిక్కగా కూడా వద్దు. అలాగే రుబ్బుకునేటప్పుడే దీనిలో ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకున్న దానిలోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. జీలకర్ర ముందు వేసేదానికంటే ఇలా రుబ్బిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది దోశ తినేటప్పుడు. ఆ తర్వాత స్టవ్ మీద పెనం పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఒకసారి నీళ్లు జల్లి మొత్తం ఒకసారి తుడిచేసుకొని దోశ వేసేసుకోండి. ఒకవేళ మీరు ఇలా దోశ వేసిన తర్వాత మీకు అతుక్కుపోతుంది అనుకుంటే వాటర్ జల్లిన తర్వాత ఒకసారి తుడిచేసుకొని పెనం మొత్తం ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసి ఆ తర్వాత దోశ వేసుకోండి. అప్పుడు దోశలు అతుక్కుపోకుండా వస్తాయి. చూడండి, మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని దోశని ఎర్రగా కాల్చుకోవాలి. పైన బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం ఆయిల్ జల్లుకోండి. ఆ తర్వాత ఇంకో సైడ్ కూడా టర్న్ చేసి ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా టూ సైడ్స్ కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసేసుకోండి. ఈ టిప్స్ ఫాలో అయితే మీకు pesarattu అనేది అసలు అతుక్కుపోకుండా చాలా టేస్టీగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.